Swatantra channel ప్రేక్షకులకు నమస్కారం. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక విశ్వరహస్యం. వేద పురాణాల నుండి ఇతిహాసాల వరకు, భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాల నుండి ఇప్పటి వరకు మనకు వినిపించే మాట గంగానది స్వచ్ఛమైంది, పవిత్రమైనది. గంగానదిలో పవిత్ర స్నానం ఆచరిస్తే అన్ని వ్యాధులు నశించి శుభాలు కలుగుతాయంటారు. భారతీయ హైందవ ధర్మం ప్రకారం చనిపోయిన వారి అస్థికలు గంగలో కలిపితే మోక్షం కలుగుతుందని మన విశ్వాసం. ఏటా గంగానదిలో కొన్ని లక్షల టన్నుల చెత్త చెదారం కలిపినా గంగానది పవిత్రంగా ఎలా ఉంది? గంగానది జలసిరుల్లో అంత సహజ శుద్ధి ఎలా వచ్చింది? గంగా సురగంగా అనటానికి కారణాలేంటి? నేటి విశ్వరహస్యంలో పరిశీలిద్దాం. యుగయుగాలుగా అది జీవన గంగ, తరతరాలుగా అది పావన గంగ, తనపై యుగయుగాలుగా మనిషి చేస్తున్న దాడులను సహిస్తున్న గంగ, మనిషి కలుషాలను కడిగి పావనుడిగా తీర్చిదిద్దుతున్న గంగ ఏళ్ల తరబడి కాలుష్య కాసారమై అంతరించిపోతోంది. పవిత్రత, మోక్షం పేరుతో గంగ రాను రాను తన రూపాన్ని కోల్పోతోంది. తన గుండెలపై మనిషి తంతున్నా తన బిడ్డలపై వాత్సల్యాన్ని విడిచిపెట్టని మమకారం గంగకు ఎలా వచ్చింది? శవాలతో నిండిపోతున్న గంగ మనిషిని ఎందుకు శపించలేకపోతోంది? గంగానది పవిత్రత వెనుక దాగి ఉన్న రహస్యమేంటి?
హిమనగాల నుంచి పారే గంగ, జీవకోటికి అమృతపానమైన గంగ, భక్తుల కలశాలను కడిగే గంగ, నగర నాగరికతలకు మూలమైన గంగ, కాలుష్య కాసారమై కన్నీళ్లు పెడుతున్న గంగ, మానవ కోటి పాపాలను మోస్తోన్న గంగ, మానవ జాతిని ఎలా పవిత్రం చేస్తోంది గంగ? మనిషంటే గంగమ్మకు ఎందుకంత ప్రేమ? ఆ వాత్సల్యం వెనుక దాగిన రహస్యం ఏమిటి? Ganga river secrets. నదీ తీరాల్లో నాగరికతలు పుట్టాయి, అంతరించాయి. ఎన్నో రాజ్యాలు ఆవిర్భవించాయి. నదులు వాణిజ్యాలకు కేంద్రాలయ్యాయి, పుణ్యక్షేత్రాలకు నిలయాలయ్యాయి, పాడి పంటలకు మూలాలయ్యాయి. ఇలా మనిషి మనుగడను మలుపు తిప్పిన నదీ నదాలు నాగరికతలకు ఏరువాకలయ్యాయి. భువిపై ఎన్ని నదులున్నా అవన్నీ గంగా నదులు కాలేకపోయాయి. భారతీయుల హృదయాల్లో గంగకున్న స్థానం మరే నదికీ లేదు. పుట్టుక నుంచి కట్టకడదాకా, అంటే మరణం తర్వాత కూడా భారతీయుల జీవితాలు గంగతోనే ముడిపడ్డాయి. బిడ్డ పుట్టగానే గొంతులో ఓ చుక్క గంగాతీర్థం పొయ్యడం కొన్ని ప్రాంతాల్లో ఆచారం. బిడ్డకు చేయించే తొలి స్నానం గంగాజలంతోనే. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి అంటూ పెద్ద ముత్తైదువులు గంగమ్మను గంగాళంలోకి ఆహ్వానిస్తారు. ఆ పిలుపు వినిపించగానే సర్వనదుల ప్రతినిధిగా సురగంగ సప్తస్వర రాగ జనితంగా తరలివస్తుంది. మన జీవితకాలంలో ఒక్కసారైనా మునిగి తీరాలనుకునే జలక్షేత్రాల్లో గంగానది ఒకటి. ఆ స్పర్శతో సకల పాపాలు హరించుకుపోతాయన్న నమ్మకం. అందుకే పితృదేవతలు పైలోకాల్లోంచి మనం గంగలో ఎప్పుడు మునకలేస్తామా అని ఎదురుచూస్తుంటారట. జీవిత చరమాంకంలో మృత్యు గడియ దగ్గర పడుతున్నప్పుడు శ్వాస సహకరించకున్నా, గొంతు పెగలకున్నా, మాట తడబడుతున్నా ఎక్కడలేని శక్తిని కూడదీసుకుని గంగాతీర్థం పొయ్యమని అర్థిస్తాడు జీవుడు. తులసి కలిసిన ఆ పవిత్ర తీర్థాన్ని సేవిస్తే నేరుగా పుణ్యలోకాలకు చేరుకుంటామన్న నమ్మకం. పుట్టుక నుంచి గిట్టే వరకు గంగానదితో మనిషికున్న ప్రాధాన్యం మాటలతో వర్ణించలేనిది.
మహాభారతంలో అంపశయ్య మీద నుంచే భీష్ముడు గంగా మహత్తును వివరిస్తాడు. ఒక్క గంగా స్నానంతో యజ్ఞ యాగాదులు చేసినంత పుణ్యం, పూజలు వ్రతాలు చేసినంత ఆధ్యాత్మిక సంపత్తి కలుగుతుంది. గంగని తాకితే చాలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పవిత్రమైపోతాయని సనాతనుల నమ్మకం. గంగలేని దేశం సోమంలేని యజ్ఞమని నానుడి కూడా ఉంది. గంగ గొప్పతనం చెబుతూ పోతే సముద్రంలో నీటి కణాల్ని లెక్కపెట్టినట్టే అవుతుందంటాడు భీష్ముడు. గంగ మహత్యానికి కొన్ని శాస్త్రీయమైన కారణాలున్నాయి. ఆ నీటికి కఫాన్ని తగ్గించే గుణముంది. అందుకేనేమో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారి గొంతులో చిటికెడు గంగ పోస్తారు. గంగానదిలోని కొన్ని రకాల సూక్ష్మ క్రిములకు వివిధ వ్యాధుల దుష్ప్రభావాన్ని తగ్గించే గుణం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. గంగోత్రి నుంచి బయలుదేరి ఎన్నో అరుదైన మొక్కల్ని, వనమూలికల్ని తనలో కలుపుకుని ప్రవహించే గంగానదికి ఔషధీయ గుణాలున్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. అన్నింటికీ మించి గంగ మీదున్న నమ్మకం, అచంచలమైన భక్తి ఆ నీటికి అంత మహత్తునిచ్చింది.
గంగా జ్ఞానగంగ. ఆ గాలి ప్రభావంతో, ఆ తీర్థ మహత్యంతో ఎందరో జీవితాలు మారాయి, చీకట్లు తొలగాయి, అజ్ఞానం పటాపంచలైంది, అహం మంచులా కరిగిపోయింది. గంగ మనసు వెన్న, పిలిస్తే పలుకుతుంది, అర్థిస్తే కరుణిస్తుంది. తెలుగు కవి పండితరాయలే ఆ మంచితనానికి ప్రత్యక్ష సాక్షి. గంగాలహరి రాసిన పరమ భక్తుడాయన. చివరి రోజుల్లో గంగలో ఐక్యం కావాలనుకున్నాడు. ఒడ్డున నిలబడి గంగాలహరి పాడుతూ ఉంటే, ఒక్కో శ్లోకం పూర్తవుతూ ఉంటే ఒక్కో అడుగు ముందుకొచ్చి ఆ కవిరాయలను తనలో కలిపేసుకుంది గంగ. ఇప్పటికీ గంగానదికి పండితరాయల శ్లోకాలతోనే హారతులిస్తారు. అంతటి విశిష్టత గల గంగకు మనం ఏమిస్తున్నాం? ఏం సేవ చేస్తున్నాం?
ఓ రోజు శంకర భగవత్పాదుల వారు గంగానదిలో స్నానానికి వెళ్తున్నారు. నాలుగు శునకాలతో చండాలుడు ఎదురొచ్చాడు. స్వామివారొస్తున్నారు, పక్కకు తప్పుకో అని హెచ్చరించారు శిష్యులు. పక్కకు జరగమంది ఈ శరీరాన్న, శరీరంలోని ఆత్మన, అప్పుడది ద్వైతమే కాని అద్వైతం కాదే అని వాదిస్తాడు చండాలుని రూపంలోని పరమశివుడు. గంగమ్మ సాక్షిగా శంకరుడికి జ్ఞానబోధ అయింది. కర్తవ్యోపదేశం జరిగింది ఈ గంగానది దగ్గరే.
ముక్తినిచ్చే తల్లి భుక్తిని మాత్రం ఇవ్వకుండా ఉంటుందా? గంగానది దాని ఉపనదుల పుణ్యంతో పరివాహక ప్రాంతమంతా పచ్చదనమే. పుణ్యక్షేత్రాలతో కళకళ్లాడే ఆ నదీ తీరాలు ఎంతో మందికి ఉపాధినిస్తున్నాయి. ఎన్నో పరిశ్రమలకు గంగా వాహినే దిక్కు. గంగ నుంచి మనిషి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఎక్కడో దేవలోకంలో పుట్టిన గంగ నలుగురి కోసం నేలకు దిగింది. పంటలకు నీరిచ్చింది, మనుషులకు ఆహారాన్నిచ్చింది, జలచరాలకు ప్రాణమిచ్చింది. ఎంత మంచితనం, ఎంత త్యాగగుణం! ఆ గంగమ్మకు ఎంతో రుణపడున్నాం. అయినా మనం ఏం చేస్తున్నాం ఆ గంగమ్మకు? పరిస్థితులను బట్టి సర్దుకుపోవడం ఎలాగో గంగను చూసే నేర్చుకోవాలి. ఉధృత గంగా ప్రవాహం అవసరాన్ని బట్టి అక్కడక్కడా మందగిస్తుంది. పరిస్థితులకు తల ఒగ్గి నిశ్శబ్దంగా ముందుకెళ్తుంది. నదీ ప్రవాహంలోనే కాదు, జీవన ప్రవాహంలోనూ పట్టు విడుపులుండాలన్న గొప్ప పాఠమది. గంగ స్నేహానికి ప్రాణమిస్తుంది. ఎలాంటి ప్రాశస్త్యమూ లేని మామూలు వాగుల్ని, వంకల్ని, చిన్నా చితకా నదుల్ని ప్రేమగా తనలో కలిపేసుకుంది. వాటికి పవిత్రతను కల్పించింది. సజ్జన సాంగత్యంలోని గొప్పతనమే అది. మనిషి భస్మాసుర అంశ. లేకపోతే వరాల తల్లికే ఉరిబిగిస్తాడా? దిగివచ్చిన దేవతనే అవమానిస్తాడా? వెర్రులెత్తిన స్వార్థంతో గంగనే మింగేస్తాడా? వ్యర్థాల్ని, రసాయనాల్ని, కాష్టాల్ని, కాలుష్యాల్ని భరించలేక జాహ్నవి బేజారెత్తిపోతోంది. పరిశ్రమల వ్యర్థాల కారణంగా ఎప్పట్నుంచో గంగమ్మనే నమ్ముకున్న వేల వేల జలచర జాతులు కనుమరుగవుతున్నాయి. కబ్జాలు, ఆక్రమణలు ప్రవాహ గతినే మార్చేస్తున్నాయి. హద్దులు దాటిన భక్తి భక్తే కాదు, అది మూఢత్వం. వేల కొద్దీ దహనాలతో అమృత గంగ మృత కళేబరాలకు నిలయమైపోయింది. గంగలో కలుపుతున్న పూలు, అస్థికలు, బూడిదలు జీవరాశిని బలిగొంటున్నాయి.
ఒకప్పుడు సకల రోగాల నుంచి విముక్తి కలిగించిన ఔషధ గంగ ఇప్పుడు సర్వరోగాలకు కారణమవుతోంది. ఈ దుస్థితిని చూడలేక, ఆ దుర్వాసన భరించలేక నదీమ తల్లిని దేవతగా ఆరాధించే భక్తుల కళ్లల్లో గంగ ఉప్పొంగుతోంది. గంగానది పవిత్రతను వేదాలు సైతం కీర్తించాయి. ప్రపంచమంతా కొనియాడింది. కానీ ఏం లాభం? జీవనదుల్లో ముఖ్యమైన గంగానదిని కాపాడుకోవటంలో పూర్తిగా అలసిపోతున్నాం. ప్రజల్ని భాగస్వామ్యం చేయలేకపోతున్నాం. దేశం మనది, భవితవ్యం మనది, భావితరాలకు భరోసా ఇవ్వలేకపోతున్నాం. ఆ చిత్తశుద్ధి ఎక్కడ లోపించింది?
World Wide Fund for Nature ప్రకారం ప్రపంచంలో అత్యధికంగా కాలుష్యానికి గురైన పది నదుల్లో గంగ ఒకటి. దాదాపు ముప్పై నగరాల మురుగు, ఇరవై ఐదు పట్టణాల కాలుష్యం, వేల కొద్దీ గ్రామాల వ్యర్థాలు అంతా కలిసి దాదాపు మూడు వేల మిలియన్ లీటర్ల చెత్తా చెదారం గంగలో కలుస్తోంది. గంగానదిలోంచి కాలుష్యాన్ని తరిమేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రయత్నాలే చేశాయి. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు గంగా యాక్షన్ ప్లాన్ కింద నదీ జలాల శుద్ధికి దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు చేశారు. అయినా ఎలాంటి ఫలితం కనిపించలేదు. ఆ తర్వాత పర్యావరణ మంత్రిత్వ శాఖ నలభై మూడు ప్రాజెక్టుల కింద రెండు వేల నాలుగు వందల కోట్లు మంజూరు చేసింది. ఈ మొత్తంతో గంగానది అధికంగా కాలుష్యానికి గురవుతున్న ప్రాంతాల్లో నీటి శుద్ధి ప్లాంట్లు, మురుగునీటి కాలువలు తదితర సౌకర్యాలు కల్పించారు. రెండు వేల ఇరవై నాటికంతా గంగానదిని స్వచ్ఛంగా తయారు చేయాలన్నది జాతీయ గంగా పరివాహక సంస్థ ఆశయం. దీనికి సాక్షాత్తు ప్రధానమంత్రి నాయకత్వం వహించారు. ప్రపంచ బ్యాంకు నుంచి కూడా భారీ మొత్తంలో సాయం అందింది. ఎలాగైనా సరే గంగను రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఏడు ఐఐటీలకు చెందిన నిపుణులతో ఓ బృందం ఏర్పాటైంది. కానీ ఏం జరిగింది? ఏ కార్యక్రమం విజయానికైనా నిధులొక్కటే ప్రధానం కాదు, ప్రజా భాగస్వామ్యం ఉండాలి, పాలకుల చిత్తశుద్ధి ముఖ్యం. గంగ విషయంలో ఈ రెండే కరువయ్యాయి. వేల టన్నుల చెత్తతో నిండిన గంగానది కలుషితం కాకుండా ఎలా ఉండగలుగుతుందో అని చండీగఢ్కు చెందిన మైక్రోబయాలజిస్టులు గంగానది పవిత్రతపై పరిశోధనలు జరిపారు. వీరు జరిపిన పరిశోధనలలో గంగానది నీళ్లలో రకరకాల బ్యాక్టీరియాలను నిర్మూలించే బ్యాక్టీరియోఫేజ్కు చెందిన పలు వైరస్లు పుష్కలంగా ఉన్నట్టు కనుగొన్నారు. ఈ వైరస్లు హానికరమైన బ్యాక్టీరియాలను హరించడం ద్వారా గంగానది నీళ్లు మురిగిపోకుండా అలాగే చెడిపోకుండా ఉంచుతున్నట్లు గుర్తించారు. గంగానదిలో ఉన్న ఈ వైరస్ అత్యంత శక్తివంతమైన యాంటీబయాటిక్ మందులకు లొంగని ఇన్ఫెక్షన్లను సైతం అడ్డుకోగలవని శాస్త్రవేత్తలంటున్నారు. అలాగే ఈ వైరస్లలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు అత్యంత శక్తి కారకాలను పలు వ్యాధులకు విరుగుడుగా ఉపయోగించవచ్చని తెలిపారు. పవిత్ర గంగానదిలో ఇటీవల కాలుష్యం స్థాయి విపరీతంగా పెరిగిపోయిందని ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ బృందం పేర్కొంది. గంగానదిలో కాలుష్యంపై పరిశోధన చేసేందుకు నది వెంట యాత్ర చేపట్టిన ఈ బృందం ఉత్తరప్రదేశ్లో గంగానది విపరీతంగా కాలుష్యానికి గురైనట్టు గుర్తించింది.
ఉత్తరప్రదేశ్లో మానవ, జంతువుల మృతదేహాలను నదిలో ఇష్టానుసారం విసిరేస్తూ ఉండడమే దీనికి కారణం. ఇవి కుళ్లిపోతూ ఉండడంతో నది కాలుష్య కాసారంగా మారిపోతోంది. నదిని శుభ్రం చేసే తాబేళ్లు, చేపల వేట ఇతర కారణాల వల్ల అంతరించిపోతున్నాయి. దీంతో మృతదేహాలు కుళ్లిపోయి నది కాలుష్యమైపోతుంది అని యాత్రలకు నాయకత్వం వహించిన ఐటీబీపీ కమాండెంట్ సురీందర్ ఖత్రి చెప్పారు. నలభై ఐదు మంది సభ్యుల గల ఈ బృందం ఉత్తరాఖండ్లోని దేవ్ ప్రయాగ నుంచి యాత్రను ప్రారంభించింది. పశ్చిమ బెంగాల్లోని గంగా సాగర్ వద్ద యాత్ర ముగించింది. కలుషితం వలన గంగానదిలో జీవరాశులు చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే గంగానది ప్రక్షాళనకు పశ్చిమ బెంగాల్ చేపట్టిన చర్యలు తమకు సంతృప్తినిచ్చాయని పేర్కొన్నారు. ఫరక్కా దాటిన తర్వాత తాము నదిలో ఒక్క శవాన్ని కూడా చూడలేదని చెప్పారు.
ఐదేళ్లలోపు బాలల మరణాల్లో నాలుగో వంతు మరణాలకు పర్యావరణ కాలుష్యమే కారణమవుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా ప్రకటించిన నివేదికలో ఈ ఆందోళనకర అంశాలు వెలుగుచూశాయి. విశ్వవ్యాప్తంగా ఏటా ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల మంది బాలలు కాలుష్యం కాటుకు బలవుతున్నారు. వాయు, జల కాలుష్యం, పారిశుద్ధ్యలేమి వంటి కారణాలతో డయేరియా, మలేరియా, న్యూమోనియా, శ్వాసకోశ వ్యాధులు వ్యాపిస్తూ చిన్నారులు మృత్యువాత పడుతున్నారు. ప్రకృతి మనకు స్వచ్ఛమైన గాలిని, నీటిని ఇచ్చింది. వీటికి కాలుష్యం బెడద లేని రోజుల్లో పిల్లలే కాదు, అన్ని వయసుల వారు ఆరోగ్యవంతంగా జీవించారు. పారిశుద్ధ్యం అన్నిటికన్నా ముఖ్యమైంది. ఆరోగ్యకరమైన మనసు ఆరోగ్యకరమైన శరీరంతోనే సాధ్యమనే సత్యాన్ని ప్రజలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారని పర్యావరణవేత్తలు ప్రశ్నిస్తున్నారు.
ప్రకృతి వినాశనం ఇవాళ ప్రపంచీకరణ ప్రభావంతో పరాకాష్ఠకు చేరింది. గాలిలో ఉండే ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్, నత్రజని మధ్య సమతుల్యత దెబ్బతింటోంది. అపరిమితంగా పెరిగిపోతున్న ఫ్యాక్టరీ గొట్టాలు వాయువును విషపూరితం చేస్తున్నాయి. ఫ్యాక్టరీలు వదిలే వ్యర్థ పదార్థాలతో పవిత్ర నదులు నిండిపోయి జల కాలుష్యం ఏర్పడుతోంది. రసాయనిక ఎరువులు భూసారాన్ని హరించి వేస్తున్నాయి. క్రిమి సంహారక మందుల్ని విస్తారంగా వాడడం వల్ల పురుగులు చావడం లేదు. కానీ ఆ పంటను తిన్న మనుషులు అనారోగ్యం బారిన పడుతున్నారు. ఓజోన్ పొర తరుగుదల, ఓజోన్ పొరకు రంధ్రం ఏర్పడడం, ఆమ్ల వర్షం, జీవావరణ అసమతుల్యం వంటి పదాలు ఇప్పుడు మానవాళిని భయపెడుతున్నాయి. యజుర్వేదంలో విశ్వమంతా శాంతి వర్ధిల్లాలి, వాతావరణ శాంతి ఉండాలి, జలం వర్ధిల్లాలి, ఔషధం వర్ధిల్లాలి అనే ప్రార్థన ఉంది. ఆ రోజుల్లో మనిషికి ప్రకృతికి మధ్య ఆదర్శప్రాయమైన సంబంధాలుండేవి. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. సమస్త ప్రకృతిని, భూమిని ఉత్పత్తి సాధనాలుగా చూస్తున్నాడు. జాతిపిత గాంధీజీ పర్యావరణానికి సంబంధించి చెప్పిన సూక్తులలో మూడు ప్రధానమైనవి ఉన్నాయి. నీ అవసరానికి కావలసిందంతా భూమి ఇస్తుంది. కానీ నీ అత్యాశను అది సంతృప్తి పరచలేదు. నీ అత్యాశ మొత్తం ప్రకృతి వినాశనానికి దారితీస్తుంది. మనం ప్రకృతి ఇచ్చే బహుమతులను పరిమితంగా ఉపయోగించుకోవాలి. ప్రకృతి జమ, ఖర్చు ఎప్పుడూ సమానంగా ఉండాలి. జమ కన్నా ఖర్చు ఎక్కువైతే పూడ్చుకోలేని హాని కలుగుతుంది అన్నాడు గాంధీజీ. రెండు వేల పదకొండు రెండు వేల పదిహేను సంవత్సరాల మధ్య పర్యావరణ స్థితిని పరిశీలించిన సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి అంచనా ప్రకారం ఇరవై రెండు రాష్ట్రాల్లోని తొంభై నాలుగు నగరాల్లో ఈ సమస్య చాలా అధికంగా ఉంది. మూడు వందల నగరాల్లో ఈ సమస్య చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంది. ఢిల్లీ, ముంబై, పూణే, కోల్కతా వంటి నగరాల్లో వాయు కాలుష్యం ఎంత ఎక్కువగా ఉందో కొలిచి చెప్పే సాధనాలుండగా చాలా నగరాల్లో ఇలాంటి సాధనాలే లేవు. పర్యావరణ కాలుష్యాలతో ఎంతమంది మరణిస్తున్నారో నిర్ధారించే సాధనాలే లేవు. వాయు కాలుష్యానికి రాజధాని ఢిల్లీలో ఇలాంటి సాధనాలు పదమూడు ఉంటే కాలుష్య భరితమైపోతున్న గంగానది ఒడ్డున వారణాసిలో ఇలాంటి సాధనాలు మూడు మాత్రమే ఉన్నాయి. రెండు వేల పదిహేను నాటి స్టేట్ ఆఫ్ గ్లోబల్ ఎయిర్ రిపోర్ట్లో ప్రకటించిన దాన్ని బట్టి ప్రపంచం మొత్తం మీద నాలుగు పాయింట్ రెండు మిలియన్ల మంది వాయు కాలుష్యంతో ఏటా చనిపోతున్నారు. వీరిలో ఇండియా, చైనాలకు చెందిన ప్రజలు యాభై రెండు శాతం మంది ఉన్నారు. వాయు కాలుష్య నివారణకు చైనా కొంతమేరకు చర్యలు తీసుకుంటున్నా భారత్లో మాత్రం ఆ దిశగా ప్రయత్నాలు జరగడం లేదు. కొన్ని మెట్రో నగరాల్లో తప్ప మిగతా ప్రాంతాల్లో పరిస్థితిని అంచనా వేసే వ్యవస్థలు లేవు.
వాయు కాలుష్యాన్ని సృష్టిస్తున్న ఢిల్లీ, అలహాబాద్, కాన్పూర్, ఫిరోజాబాద్, లక్నో, ముంబై వంటి నగరాలలో ఈ తరహా చర్యలు లేవు. వాయు కాలుష్యం కాటుకు ఎక్కువగా బలయ్యేది పేదలే. ధనికులు ఎంత ఖర్చైనా ఎయిర్ ప్యూరిఫైర్స్ వాడతారు. వాయు కాలుష్యాన్ని నివారించే చట్టం భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే చేసింది. జల కాలుష్య నివారణ, అడవుల పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణకు సంబంధించి ఎన్నో చట్టాలున్నాయి. కానీ వాటిని అమలు పరచటంలో పలు రకాల అడ్డంకులున్నాయి. అధికార యంత్రాంగం ఉన్నా ప్రజలను రక్షించే నాదుడే లేడు.
మన దేశంలో గృహ నిర్మాణాలకు, ఫ్యాక్టరీల ఏర్పాటుకు, బహుళార్ధక సాధక ప్రాజెక్టుల కోసం అడవులను నరకడం సర్వసాధారణమైంది. దేశానికి స్వతంత్రం వచ్చే నాటికి ఏడు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో అడవులుండేవి. అంటే దేశ విస్తీర్ణంలో ఇరవై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతం భాగం అడవులుండేవి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికే దేశ విస్తీర్ణంలో పద్దెనిమిది పాయింట్ మూడు నాలుగు శాతంగా అడవులుండే పరిస్థితి వచ్చింది. ఉదాహరణకు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుందాం. పచ్చటి అడవులకు, నదీ జలాలకు, జీవ వైవిధ్యానికి, ప్రకృతి సౌందర్యానికి నిలయం ఆ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఒకప్పుడు ఎనభై మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవులుండేవి. అంటే ఆ రాష్ట్రం విస్తీర్ణంలో అరవై శాతం భాగం అటవీ సంపదతో నిండి ఉండేది. జనసాంద్రత చదరపు కిలోమీటరుకు పదిహేడు మంది మాత్రమే. రెండు వేల పదకొండులో వెలువడిన అటవీ నివేదిక ప్రకారం డెబ్బై నాలుగు చదరపు కిలోమీటర్ల అటవీ సంపద కనుమరుగైపోయింది. ఫలితంగా ఆ రాష్ట్రం ప్రకృతి సౌందర్యాన్ని కోల్పోతూ ఉండడమే కాక పర్యావరణానికి హాని కలుగుతుంది. జీవ వైవిధ్యం అంతరించిపోతుంది. హిమాలయ పర్వతాలను విష్ణుమూర్తి పాదాలుగా భావిస్తే ఆ పాదాల చెంతనే గంగమ్మ ప్రభవించింది. ఇక్కడ పంట కాలువలా ప్రవహించే గంగ ఆ తరువాత నీలధార పేరుతో పరవళ్లు తొక్కుతుంది. సప్త మోక్షపురాల్లో ఒకటిగా భాసిల్లుతోన్న హరిద్వార్ క్షేత్రంలోని భక్తుల్ని పునీతం చేసి అక్కడ్నుండి మెల్లమెల్లగా అలహాబాద్ ప్రయాగలోని మాధవేశ్వరి దేవిని పలకరించి ఆ తల్లి భక్తుల్ని పులకరింపజేసి వారణాసిలో విశ్వేశ్వరుడి పాదాలు కడిగి భక్తుల అంతిమ సంస్కారాలను స్వీకరించి పశ్చిమ బెంగాల్లోని కోల్కతా కాళీమాత అనుమతి తీసుకుని హల్దియా ప్రాంతానికి చేరుకుని బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది గంగానది ప్రవాహ గమన గమ్యాలు. ఈ గంగానది ప్రవాహం వెన్నంటి వెలిసిన మరెన్నో అద్వితీయమైన మహిమాన్వితమైన పుణ్యతీర్థాలు అజరామరంగా మోక్షదాయక క్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. వాటిలో శ్రీహరిని చేరుకునే వైకుంఠ ద్వారం హరిద్వార్, భక్తి మార్గంలో ప్రయాణించి చేరుకునే ముక్తి ద్వారమే హరిద్వార్. ఇది పురాణ కాలంలో మాయాపురిగా ప్రసిద్ధి చెందింది. మరి కాశీ క్షేత్రానికొస్తే పునర్జన్మరాహిత్యమైన మోక్షానికి పరమాద్భుత తీర్థం కాశీ తీర్థం. సప్త మోక్షపురాల్లో రెండు మోక్షపురాలు గంగానది తీరంలో కొలువై భక్తజన సందోహాన్ని పరమపద సోపానాలకు చేరుస్తున్నాయి. ఇది గంగానది మహిమ. ఇంతగా గంగానదంటే పడిచచ్చేంత ఏముందో ప్రజలకు తెలుసో లేదో కాని ఆ గంగాజలంలో ఎన్నో రహస్యాలు, వింతలు, మహిమలు దాగున్నాయి.
గంగా నదిని మించిన పవిత్ర తీర్థం ప్రపంచంలో మరొకటి లేదనటానికి ఎన్నో సాక్ష్యాలు ఆధ్యాత్మికవేత్తలే కాదు శాస్త్రవేత్తలు సైతం నిరూపిస్తున్నారు. గంగా నదిలోని ప్రతి బిందువు ప్రాణధాతువై జీవకోటి మనుగడకు సహకరిస్తోంది. ఆ తల్లి గంగమ్మ ప్రవహించిన ప్రతి స్థలం, నేల, మట్టి పరమ పవిత్రంగా భాసిల్లుతాయి. త్రివేణి సంగమంలో గంగదే ప్రథమ స్థానం. గంగానది ప్రస్తావన వేదాల్లోనే ఉంది. యుగయుగాలుగా పురాణాల్లో కూడా గంగానది ప్రస్తావన కనిపిస్తుంది. కానీ నదులను నదులుగా చూసే దేశాల్లో నదులు కాలుష్యరహితంగా ఉంటే, నదులను పవిత్రంగా భావించే మన దేశంలో మాత్రం నదులు కాలుష్య కాసారాలై అంతరించిపోతున్నాయి. నదులను పవిత్రంగా భావించటం కన్నా పరిశుభ్రంగా ఉండేలా ప్రేమిద్దాం. భావితరాలకు పూర్ణ ఆరోగ్యాన్ని ఇద్దాం. మరో విశ్వరహస్యంలో మళ్ళీ కలుసుకుందాం. Stay tune to Swatantra.